అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మరొక అప్డేట్తో అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే రైతుల ముందుకైతే రావడం జరిగింది. మరొక 10 రోజుల్లో మే నెల అనేది మొదలవుతుంది. మరి మే నెల నుంచి కూడా రైతులకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకాన్ని విడుదల చేస్తున్నట్లు ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి ముందుగా ఏ జిల్లాల రైతులకు డబ్బులు పడతాయి, ఏ బ్యాంక్ అకౌంట్లు కలిగి ఉన్నటువంటి రైతులకు డబ్బులు పడతాయనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియోను తప్పకుండా లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేసేయండి. ఇలాంటి అప్డేట్స్ను ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ని మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. మరింత సమాచారాన్ని కూడా మీరు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా చేసి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు ఈ సహాయాన్ని అందించేందుకు సిద్ధంగా ఉంది. మరి ఇప్పటికే మనకు రైతులందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం ద్వారా సహాయాన్ని అందించడానికి రాష్ట్ర ప్రభుత్వం మనకు అన్ని రకాల ప్రకటనలు చేసింది. మరి అన్ని రకాల ప్రకటనలో భాగంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధిని చేకూర్చడానికి ప్రతి రైతు కూడా అప్లై చేసుకోవాలని చెప్పి ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా ఒకసారి ఈ యొక్క పథకానికి సంబంధించి అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో అప్పుడే ఈ పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందవచ్చు. తప్పకుండా మీరు అప్లై చేసుకోండి. ఇక అప్లై చేసుకున్న వెంటనే కూడా మీకు ఈ యొక్క అర్హుల జాబితా ప్రకారం మీకు డబ్బులు అయితే రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి ఏంటి, ఎవరికి డబ్బులు రావనే విషయాలన్నీ కూడా నేను తెలియజేస్తాను. ఇక ముఖ్యంగా చూసుకుంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారికి ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా కేంద్ర ప్రభుత్వం సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చింది. రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా. మరి 20,000 రూపాయల్లో భాగంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మే నెల మొదటి వారం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన నిధులైతే విడుదల చేయబోతోంది. మరి ఇప్పటికే ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు జమ కావాల్సి ఉన్నా కూడా అనేక కారణాల వల్ల మనకి ఈ యొక్క డబ్బులు అయితే జమ కాలేదు. మరి అటువంటి వారందరికీ కూడా ఇప్పుడు తాజాగా మనకు రాష్ట్ర ప్రభుత్వం ఈ డబ్బులను విడుదల చేసేందుకు సిద్ధమైపోయింది. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందాలి అనుకుంటున్న ప్రతి రైతు కూడా ముందుగా ఒక పథకానికి దరఖాస్తు చేసుకోండి. మీ సేవా కేంద్రాల ద్వారా మీ యొక్క 1B xerox, Aadhaar card xerox, bank account జిరాక్స్తో మీరు యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చు. మీరు ఈ పథకానికి దరఖాస్తు చేసుకుంటే మీ దరఖాస్తులను పరిశీలించి మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే మీకు ఈ యొక్క సాయాన్ని అయితే అందించడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ విధంగా చేసి ఈ యొక్క సాయాన్ని అయితే మీరు పొందొచ్చు. మరి ఈ విధంగా చేస్తేనే మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది, లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే లేదనమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావాలి అంటే అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్నటువంటి ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోండి. ఈకేవైసీ చేసుకుని మరి ప్రతి రైతు కూడా ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోండి. ఇలా ఎప్పుడైతే మీరు చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే వస్తాయన్నమాట. చాలామంది రైతులు ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు, కానీ ఇవన్నీ కూడా అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుని కూడా చేసుకోలేకపోతున్నారు. ప్రభుత్వం డబ్బులు విడుదల చేస్తుందండి. మరి వచ్చే నెల 2వ తారీఖు 8వ తారీఖు కేబినెట్ మీటింగ్ ఉంది. మరి 8వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు పొందాలంటే మీరు వెంటనే కూడా అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకుంటేనే మీకు ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి డబ్బులన్నీ కూడా నేరుగా అకౌంట్లోకి అయితే వచ్చేస్తాయి. డైరెక్ట్ అకౌంట్లోకి వేస్తున్నారు కాబట్టి అకౌంట్లోకి రావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు తప్పనిసరిగా ఈ విధంగా చేయండి. ఇలా ఎప్పుడైతే మీరు చేస్తారో అప్పుడే మీకు పూర్తి అప్డేట్స్ అయితే వస్తాయన్నమాట. మరి ఈ విధంగా మీరు ప్రయత్నం చేయండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారికి ఈ విధంగా ప్రభుత్వం మరొకసారి అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. మరి అర్హుల జాబితా కూడా ఈ నెల చివరికల్లా పూర్తి స్థాయి అర్హుల జాబితాను సిద్ధం చేస్తామని, ఈ పూర్తి స్థాయి అర్హుల జాబితాలో మీ పేర్లు ఎప్పుడైతే ఉంటాయో అప్పుడు మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వచ్చే అవకాశం ఉంటుందని కూడా ఇక్కడ ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకోండి. మీకు ఎప్పటికప్పుడు మనకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వాళ్ళంతా కూడా మనకు తప్పకుండా ఇలా చేసుకోవాలని చెప్పి ఆదేశాలు అయితే అందించిందనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకుని ఒక పథకం ద్వారా డబ్బులను అయితే తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అందించేందుకు సిద్ధంగా ఉన్నాయి. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ పథకానికి సంబంధించిన డబ్బులు ఎప్పుడు వస్తాయని ఎదురు చూస్తుంటే రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు ఈ యొక్క డబ్బుల విడుదలకు ఆమోదం తెలిపి ఈ యొక్క డబ్బులను అయితే విడుదల చేయబోతోంది. మరి అర్హుల జాబితాలో కూడా పేర్లు మీరు చెక్ చేసుకోవాలి. ఎవరైతే మనకు అప్లై చేసుకుని ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు, ఈ క్రాప్ అలాగే రైతు గుర్తింపు కార్డు ఎవరైతే తీసుకుంటారో వారికి అర్హుల జాబితాలో పేరు ఉంటుంది. ఒకవేళ వీటిలో ఏ ప్రాబ్లం ఉన్నా కూడా అర్హుల జాబితాలో పేర్లు వచ్చినా కూడా డబ్బులు అనేటివి జమ కావు. కాబట్టి రైతుల విషయాలను గుర్తుపెట్టుకోవాలి. ఇలా మీరు గుర్తుపెట్టుకుని దాని ప్రకారం కనుక మీరు చేసుకుంటే మీకు తప్పకుండా డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది.
టైం డబ్బులు పడిపోతాయండి, ఇక లేట్ అయితే ఉండదు. ఈ కొత్త ఆర్థిక సంవత్సరంలో దాదాపు 9,400 కోట్ల రూపాయలు అయితే మనకు రైతుల కోసం సిద్ధంగా ఉన్నాయి. మరి రైతులంతా కూడా ఈ విషయం పైన మనకు వాళ్ళైతే మనకు రెడీగా ఉన్నారు ఈ యొక్క డబ్బులు పొందడానికి. ఈ నేపథ్యంలో మనకు వారందరికీ కూడా ఊరట కలిగించే విధంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నాయి. ఇక ఎట్టకేలకు మే 8వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన జరిగేటువంటి మీటింగ్లో నిర్ణయం తీసుకుని మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులను విడుదల చేసేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధం అయిపోయి క్లారిటీ అయితే ఇచ్చేసింది. మనకు డేట్ కూడా ఫిక్స్ అయిపోయిందనమాట. మరి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే జమ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా మనకి ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి. ఎప్పుడైతే మీరు ఈ విధంగా చేసుకుని రెడీగా ఉంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అనేది రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని మీరు తెలుసుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎప్పటికప్పుడు మీకు అవకాశాన్ని కల్పిస్తూ ఉంటాయి. ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందడానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. మరి ఇప్పటికే ఇంకా మనకు ఎవరైనా అప్లై చేసుకునే వారంటే తప్పకుండా మీరు లేట్ చేయొద్దు. ఇప్పటికే టైం అయిపోయింది. మరొక 15 రోజుల్లో మనకు ఈ యొక్క పథకానికి సంబంధించిన లబ్ధి అయితే చేకూరుతుంది. కాబట్టి మీరు మిస్ అవ్వకుండా వెంటనే కూడా అప్లై చేసుకోండి ఈ యొక్క పథకాలకు. అప్లై చేసుకున్న తర్వాత అర్హుల లిస్టులో మీ పేరు వచ్చిందా లేదా అనేది చెక్ చేసుకోండి. అంటే మీ యొక్క అర్హుల జాబితాలో pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. అర్హుల జాబితాలో మీ పేరుంటే కనుక మీకు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా మనకు అన్నదాత సుఖీభవ PM Kisan పథకాల ద్వారా మనకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని మీరు యొక్క పథకం ద్వారా లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు సాయాన్ని అందించడానికి రెడీగా ఉన్నాయి. మీరు ఇప్పటికే చాలా లేట్ చేసిన వారు అవుతారు. మీరు ఏం చేస్తారంటే తప్పకుండా మీరు మిస్ అవ్వకుండా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందండి. రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా మీకు అవకాశం కల్పిస్తాయి. ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధిని అయితే పొందొచ్చు. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. జాబితాలో పేరు చెక్ చేసుకోండి. జాబితాలో పేరు చెక్ చేసుకున్న తర్వాత ఈకేవైసీ అయ్యిందా లేదా అని చెప్పి చెక్ చేసుకోండి. మరి అన్నీ కరెక్ట్గా ఉంటే మిమ్మల్ని ఎవరు కూడా ఆపలేరు. మీకు డబ్బులు వచ్చేది ఎవరు కూడా ఆపలేరు. నేరుగా మీ యొక్క అకౌంట్లోకి డబ్బులు వేస్తామని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రకటించేసాయి. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సాయంతో మీరు యొక్క పథకం ద్వారా లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. రాష్ట్ర వ్యాప్తంగా మరియు కేంద్ర ప్రభుత్వం తరపున సంవత్సరానికి మీకు 20,000 రూపాయలు వస్తాయి. మరి కౌలు రైతులకు కూడా వస్తాయి, అటవీ భూములు సాగు చేసే వారికి కూడా వస్తాయి, దేవాదాయ భూములు, ఇలా అన్ని రకాల భూములు కలిగినటువంటి రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ PM Kisan పథకాల ద్వారా సాయం చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చిందనమాట. మరి రైతులు కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నారు డబ్బులు ఎప్పుడు వస్తాయని చెప్పి. మరి ఎట్టకేలకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. ప్రతి రైతు కూడా ఈ విధంగా చేసుకుని మీరు డబ్బులు తీసుకోవాలని చెప్పి అప్డేట్స్ అయితే తీసుకొచ్చిందనమాట. ఇక ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉన్నారు ఈ డబ్బులను పొందడానికి. మరి మీరు ఊహించినట్లుగానే మీకు ఈ యొక్క డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సాయాన్ని అందించబోతున్నాయి. దీనికి సంబంధించి ఇప్పటికే రైతులకు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించింది. అలాగే ఈకేవైసీ చేసుకోవడానికి, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడానికి, ఇలా అన్ని రకాలుగా కూడా మీకు సాయాన్ని అందిస్తూ కూడా రాష్ట్ర ప్రభుత్వం మనకు ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారంతా కూడా తప్పనిసరిగా ఇలా చేసుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఇప్పటికే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ యొక్క సాయాన్ని విడుదల చేసేందుకు 9,400 కోట్ల రూపాయలను కేటాయించి మీకు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉన్నాయి. అంటే ఈ డబ్బులను విడతల వారీగా ఒకేసారి కాకుండా 20,000 రూపాయలను విడతల వారీగా విడతకు 2,000 రూపాయల చొప్పున విడతల వారీగా కూడా మనకు డబ్బులు అయితే విడుదల చేస్తూ ఉన్నాయి. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉన్నారు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు సహాయాన్ని అందిస్తున్నాయి. మరి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకి ఇది మంచి అవకాశం అనే చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసి మీరు యొక్క సహాయాన్ని అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు డబ్బులను అయితే అందిస్తాయి. అర్హుల జాబితాలో కూడా పేర్లు చెక్ చేసుకోండి. నెల చివరిలో మరి మే నెలలో 8వ తారీఖున కేబినెట్ మీటింగ్ ఉంటుంది. ఆ కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా అన్నదాత సుఖీభవ PM Kisan పథకం ద్వారా డబ్బులను అయితే అందిస్తుంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఇదే అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.